Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. జస్ట్ ఇప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్, టెట్కి సంబంధించిన ఎడిట్ ఆప్షన్ గురించి అయితే ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ బ్రేకింగ్ న్యూస్ పట్టుకొని మీ ముందుకు వచ్చాను. టెట్ అభ్యర్థులకు మరో అవకాశం అంటూ అయితే రావడం జరిగింది. మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న డిఎస్సి యొక్క ఫైనల్ తుదికి అయితే మనకు రెండు రోజుల క్రితం అయితే విడుదలైంది, చూసుకున్నాము. అన్ని తప్పులు కూడా ఉన్నవి, సరిదిద్దుకున్నారు. కానీ ఇప్పుడు మరీ ఒకటి ఏమంటే అభ్యర్థుల కోరిక మేరకు ఆ టెట్ యొక్క ఎడిట్ ఆప్షన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకనగా టెట్ మార్కులు మరియు హాల్ టికెట్ ఇతర వివరాల సవరణకు పాఠశాల విద్యాశాఖ మరో అవకాశం అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. డిఎస్సి ఫైనల్ కి విడుదలైన నేపథ్యంలో పలువురు అభ్యర్థులైతే టెట్ వివరాల తప్పులను సవరించాలని అయితే కోరుతున్నారు. ఇందుకు ఇవి సవరించకుండా ఒకవేళ డిఎస్సి జనరల్ ర్యాంక్ లిస్ట్ కనుక ఇచ్చినట్లయితే ఎన్నో సమస్యలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు కలుగుతాయని అధికారులు కూడా అయితే భావిస్తున్నారు. అందుకే రెండు రోజుల్లో రెండు మూడు రోజులు అయితే ఎడిట్ ఆప్షన్ ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే యోచన ఉంది. దీనిపై ఇవ్వాలా లేదా రేపు అయితే ప్రకటన అయితే వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఎడిట్ ఆప్షన్ వస్తే కనుక మీరు కూడా ఏమైనా తప్పు ఒప్పులు కనుక ఏమైనా ఉంటే సర్దిద్దుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం మనం చెప్పుకోవచ్చు. కానీ మీరు కూడా సర్దిద్దుకోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జై హింద్.